భావ ప్రకటన స్వేచ్ఛపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్య వ్యవస్థలో అవి భాగమని, ప్రాథమిక హక్కులను పరిరక్షించడం న్యాయస్థానాల విధి అని స్పష్టం చేస్తూ శుక్రవారం సంచలన తీర్పు వెల్లడించింది. రెచ్చగొట్టేలా పద్యాన్ని సోషల్ మీడియాలో పోస్టు చేశారని కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్పై గుజరాత్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ పిటిషన్ను విచారించిన జస్టిస్ అభయ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ ధర్మాసనం ఏమని వ్యాఖ్యానించిందంటే, సమాజంలో భావ ప్రకటన స్వేచ్ఛ అంతర్భాగమని, ఆ హక్కును గౌరవించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని వ్యాఖ్యానించింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా తీర్పుతో ఏపీలోని కూటమి ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిదే అన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 9 నెలల్లో రాజకీయ ప్రత్యర్థులపై పోలీస్ వ్యవస్థను అడ్డగోలుగా ఉపయోగించుకుంటుంది. సోషల్ మీడియా యాక్టివిస్టులపై అక్రమ కేసులు పెట్టిన సంగతి తెలిసిందే.